భైరవం! అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, బ్రదర్స్ కి, సిస్టర్స్ కి, నా వెల్ విషర్స్ కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much ఇక్కడికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేస్తున్నందుకు. ముఖ్యంగా ఈరోజు నా డైరెక్టర్ గారి గురించి మాట్లాడాలి. నేను సినిమాలు చేస్తున్నాను, లైక్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మిరాయి మొదలు పెట్టాను. ఉస్తాద్ షో చేసిన తర్వాత మిరాయి టీజర్ లాంచ్ అయింది, బ్లాక్ స్వాట్, యా, అది కూడా ఇదే ట్రిపుల్ ఏ సినిమాస్ తోనే స్టార్ట్ చేశాను టీజర్ లాంచ్ చేయడం. అండ్ ఈరోజు డైరెక్టర్ గారి గురించి మాట్లాడాలంటే, నేను మా లైఫ్లో అంతా ఒకటి ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాను, ఇది చేద్దాం, ఇది చేద్దాం, ఇది చేద్దాం అని. కానీ నేను శివుడిని, భైరవుడిని బాగా నమ్ముతాను. నేను అహం బ్రహ్మాస్మి అనే సినిమాలో కూడా భైరవుడి మీదే సబ్జెక్ట్ అంతా. ఆ సినిమా డిలే అవడం, సరే మిరాయి అనే సినిమా చేయడం, మిరాయి ఏప్రిల్లో రిలీజ్ అవుతుంది, ఏం చేద్దాం, ఓకే ఈలోగా మెల్లగా షూటింగ్ అది చ- వేరే స్కేల్లో వెళ్తుంది ఆ మూవీ. సడన్ గా ఒక ఫోర్ మంత్స్ ఆ సినిమా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఇటు వచ్చినప్పుడు సార్ వచ్చి ఒక స్క్రిప్ట్ చేస్తున్నాము, four months target and releasing అంటే, సార్ ఫోర్ మంత్స్ ఎట్లా తీస్తారు సార్ అని చెప్పారు. లేదంటే హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తామని చెప్పి డైరెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఇమీడియట్ గా నరేషన్ వెంటనే fell in love with the script and definitely ఇంకా నా బ్రదర్ రోహిత్ అండ్ సాయి ఉన్నారంటే ఇంకా ఎక్సైట్ అయ్యాను అండ్ వెంటనే ఒప్పుకోవడం జరిగింది. అలాగే డైరెక్టర్ గారు, నేను ఎన్నో సినిమాలు చేశాను, టెక్నీషియన్గా కూడా వర్క్ చేశాను సార్. కానీ hats off to your dedication, hard work and each and everything. మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను. అండ్ మా మా డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే, ఆయనకి వ్యక్తిగతంగా ఇంకొంచెం పెద్ద ఫ్యాను, నా సొంత బ్రదర్ లాగా అయిపోయారు ఆయన. ఆయన గారి, మా రైటర్ సత్య గారు కానీ, వాళ్ళ టీంలో ప్రతి ఒక్కరు. పెద్ద ఆయన ఇక్కడ కనిపించలేదు నాకు, రామ్ గోపాల్ గారు. సో ఆ రామ్ గోపాల్ వర్మ గారు కాదు, మా మా senior co director Ram Gopal Chowdary గారు. అవును, సో కొల్లి రామ్ గోపాల్ చౌదరి గారు. అరే చౌదరి గారు, మీరు లేకపోతే ఎట్టండి, రండి. ఇప్పుడు స్టేజ్ కలగా ఉందమ్మా. రండి సార్, మీరు లేకుండా ఎట్ట సార్, రండి. సో ఆయన మా సెట్ కళ. ముఖ్యంగా ఇంత పెద్ద సినిమా చేసేటప్పుడు ముగ్గురు హీరోలు అండ్ ఇంతమంది ఆర్టిస్టులతో మొత్తం ఎక్కడికి సార్? ఎక్కడికి సార్, మీ గురించి మాట్లాడుతాను.
ఇక్కడే ఉన్నాను సార్.
ముఖ్యంగా ఇ- ఇంత చేయాలంటే, ఇంత మందిని మేనేజ్ చేయాలంటే నార్మల్ విషయం కాదు. మనం ఒక్కరిని హ్యాండిల్ చేయాలన్నా పెద్ద విషయమే. అలాంటి ముగ్గురిని హ్యాండిల్ చేసుకుంటూ షెడ్యూల్, ఒక రెయిన్ పడినా, ఒక వర్షం పడినా, ఒక ఏదైనా డిలే వచ్చినా మళ్ళీ షూటింగ్ పెట్టాలంటే ఇంతమంది ఆర్టిస్ట్ డేట్స్ ని కోఆర్డినేట్ చేయడం. సార్ సార్ శిరస్సు వంచి మీ పాదాలకి దండం పెడుతున్నాను. మీరు మీ కష్టాన్ని చూసి పొద్దున సెట్కి వస్తే సాయంత్రం సెట్ ప్యాకప్ అయిన వరకు కూర్చోండి. ఆ మనిషి తిరుగుతూనే ఉంటాడు. మనం ఏదైనా పని మీద మర్యాద నేర్చుకోవాలంటే ఇలాంటి గొప్ప వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటే చాలు, జీవితంలో ఎక్కడికి వెళ్ళిపోతాం మనం. నిజంగా సార్ చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఎందుకంటే ఇంత మంచి వాళ్ళు ఇంతమంది టీం ఉన్నారంటే the credit goes to the captain. Captain ఇంత మంచివారు కాబట్టి, ఇంత గట్టిగా కష్టపడుతున్నారు కాబట్టి ఇంతమంది ఉన్నారు. ఇది ఒకటే కాదండి, మా డైరెక్టర్ గారు, చౌదరి గారు, ప్రతి ఒక్కరు వాళ్ళ టీం అంతా కలిసి ఒక గ్రూప్ ఉంది. వీళ్ళు సినిమాలు రాకముందు నుంచే, వాళ్ళ కష్టాలు పడే టైం నుంచే, వాళ్ళు పది రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటే ఎనిమిది రూపాయలు సమాజానికి పెడతారండి ఆయన వాళ్ళ టీము. ఇంత గొప్ప వాళ్ళ మనుషుల్లో నేను పనిచేయడం నా అదృష్టం అది. అండ్ అలాగే రాధామోహన్ గారు, సార్ I'm really happy. మీరు శ్రీధర్ గారు, శ్రీధర్ గారు అయితే లండన్ లో ఉన్న నా బెస్ట్ ఫ్రెండ్స్, చెన్నైలో ఉన్న నా బెస్ట్ ఫ్రెండ్స్, మొత్తం స్లీపర్ సెల్స్ అందరితో గొప్ప వాళ్ళు చేయించారు నాకు. So really thank you sir, bless. And సార్ని చూస్తే నిజంగా ఆ సాయిబాబులో ఉన్న శాంతం అంతా సార్లోనే కనిపిస్తూ ఉంటుంది. అందుకే సత్యసాయి ఆర్ట్స్ అని పెట్టుకున్నారేంటో. సో ఎప్పుడైనా జోక్ చేస్తూ ఉంటాను, ఇప్పుడు తమ్ముడు కానీ ఇంక సెట్లు ఎవరు కానీ నేను కానీ ఎవరైనా లేట్ వస్తే, లేట్ వచ్చినోడు టెన్ పర్సెంట్ కట్ చేయండి సార్, మిగతా ఇద్దరికి ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేసేయండి సార్, మాకు రేట్ ఇస్తూ ఉంటాం. సో సరదాగా ఉంటుంది ఈ రోజు. అలాగే అది తను చెప్తారు నా తమ్ముడు సాయి, he's a Complan boy. So సొంత అన్న తమ్ముళ్ళలాగా సెట్ లో ఎంత ఆనందంగా ఉండిందంటే, నా ఫేవరెట్ ఏంటంటే అమ్మగారు, అంటే ఆంటీ. ఆవిడ నా అమ్మగారు లాంటిదే, సొంత తల్లి వల్లే. నాకు ఫేవరెట్ పప్పు కూర. ఆ పప్పు కూర ఎప్పుడు నాకు వండి పంపిస్తూ ఉంటారు. అండ్ అది వస్తే ఒక బకెట్ తినేస్తాను అది వచ్చినప్పుడు మాత్రం, ఏం మొహమాటం నాకు. సో ఎంతో ఎంతో ప్రేమగా ప్రతి ఒక్కరు పేరు సెట్ లో బాగా చే- బాగా చూసుకున్నారు. అండ్ కలిసిమెలిసి సి- సినిమా ఈ ఫోర్ మంత్స్ ఎలాగ అయిపోయిందో కూడా తెలియదు మాకు. అండ్ తమ్ముడు, ఈ movie what I can tell, చూశాను, పర్ఫార్మెన్స్ చింపి అవతల పడేశావు. అండ్ గాడ్ బ్లెస్. ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని, మనందరికి మంచి పేరు రావాలని, బ్లెస్సింగ్స్ ఉండాలని, అంతే. అండ్ బాబాయ్, నా బుజ్జి బాబాయ్.
బాబాయ్ నాకు ఎప్పుడు చిన్నప్పుడు బాగా క్లోజ్. అండ్ ఎస్పెషల్లీ ఈ మూవీ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది మాకు. సో ఇంక తప్పక ఇంకా బాగా క్లోజ్ అయిపోయావు ఇంకా. అండ్ బాగా ఆ, ఆయనతో ఇన్ని ఇన్ని సంవత్సరాలు friendship is one thing brother. ఎందుకంటే ఆయన వాయిస్ అంటే నాకు బాగా ఇష్టం మూవీస్ లో. ఎస్పెషలీ మీరు మా ఒక స్టోరీ చెప్పాలి మీకు. ఒకటి మిగిలాడన్న చిత్రం నేను చేసినప్పుడు ఆ డైరెక్టర్ అజయ్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. Thank you sir for coming. And ఆ సినిమా చేసేటప్పుడు ఒక వాయిస్ కావాలి వాయిస్ ఓవర్కి, ఎవరు చెప్తే బాగుంటుంది, it's serious film, ఒక సమాజం ప్రాబ్లం గురించి చెప్పాలన్నప్పుడు ఉండండి సార్, నా మిత్రుడు అప్పుడు ఉన్నాడు, ఫోన్ చేసి ట్రై చేస్తానని. అప్పుడు బాబాయ్ నా సినిమాకి వాయిస్ ఓవర్ ఏంటని. అండ్ ఎందుకో that was my last film. అప్పుడు ఆ గ్యాప్ తీసుకున్నప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో. అండ్ నా లాస్ట్ ఫిలిం అప్పటికి ఆ సీజన్ లాస్ట్గా వచ్చినప్పుడు ఆ, ఆయన వాయిస్ ఓవర్ ఆగింది. అలా అహం బ్రహ్మాస్మి చేస్తే అహం బ్రహ్మాస్మి టేక్ ఆఫ్ అవ్వకుండా ఆగింది. కాకపోతే మీరు సైకిల్ చూస్తే లైఫ్లో అదే కాలభైరవుడు భైరవ్ అనే టైటిల్తో నాకు సినిమా తీసుకొచ్చారు. ఎక్కడైతే నా మిత్రుడితో ఆగిందో మళ్ళీ నా మిత్రుడితోనే సినిమా చేస్తున్నాను. లైఫ్ is a cycle, అందుకే పని చేసుకుంటే వెళ్ళాలంటారు. అండ్ thank you బాబాయ్. And every day was memorable. And Rohit బాబాయ్ క్యారెక్టర్ కూడా అద్భుతంగా వచ్చింది. ఆ, నారా ఫ్యామిలీతో స్టెప్ వేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మామూలు డ్యాన్సులు బయట చేసుకోలేదు. అండ్ అదితి మచ్చా కలికితే ఓ డాన్స్ దుమ్ములేపి, singer also and dancer also. So super, really pleasure working with you and each and every one. అలాగే అలాగే మన కెమెరామెన్ గారు, డిఓపి గారు ఈరోజు ఇక్కడ లేరు. ఆయన అంత శాంతమూర్తిని చూడలేదు, అంత హార్డ్ వర్క్ కూడా చూడలేదు నేను. సార్ చెప్పినట్టు ఆయన వచ్చినా మైక్ ఇచ్చినా మాట్లాడి ఉండడు, ఆయన మాట్లాడినా మనకు అర్థమై ఉండదు, ఎందుకంటే అంత లో వాల్యూమ్ లో మాట్లాడతారు. సో ఈ మైక్ కి ఇక్కడ ఒక మైక్ ఇచ్చి ఆ మైక్ ఈ మైక్ కనెక్ట్ చేసి ఈ మైక్ మీకు కనెక్ట్ చేయాలి. సో అంత సాఫ్ట్ వ్యక్తి అనమాట. So sir thank you so much. నన్ను ఆ మాత్రం కొంచెం కొంచెం బెటర్ గా చూపించారు నన్ను. Thank you. ముందు అంటే love you sir, love you editor గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి, ఆ, అక్కడ ఫోన్ మాట్లాడుతున్న సత్య గారికి, అందరికీ పేరు పేరున thank you. And Sandeep నా డార్లింగ్, I love you. మేము సినిమా చేద్దాం చేద్దాం అని ఎన్నో కథలు చెప్పారు. అండ్ మేము కూడా త్వరలో ఒక అద్భుతమైన సినిమాతో వస్తాం మేము సందీప్, మీ అందరి అఫ్ కోర్స్ మీ అందరి బ్లెస్సింగ్స్ తో. అండ్ ఈ సినిమాలో నా బామర్ది అనమాట, బావా బామర్దులము, సింపుల్ మామూలుగా ఉంటుంది ట్రాక్ ఈ సినిమాలో. అండ్ పేరు పేరున ఏమైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. I'm so happy to be a part of this film. And ఈ సినిమా తప్పకుండా టీజరు టీజర్ మాత్రమే, ట్రైలర్ అదిరిపోతుంది, సినిమా దుమ్ములేసిపోతుంది. ఆ శివుడు బ్లెస్సింగ్స్, ప్రతి ఒక్క దేవుడి బ్లెస్సింగ్స్, సాయిబాబా బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you so much. Love you, love you, love you all. Thank you.
Thank you.
ఎవరు?
నువ్వు.
Thank you Manoj గారు, thank you so much. ఇది పక్కా పైసా వసూల్ స్పీచ్ అనమాట. సో స్క్రీన్ మీద రుద్ర రూపం చూసాము, బట్ ఇక్కడ full entertaining speech.
So sorry, ఆయన సూపర్ స్టార్ అండి బాబు. ఆయన సెట్లు, ఆయన ఏంటో చిన్న నా గ్రీటింగ్ కార్డ్ లో చిన్నప్పుడు డ్రాయింగ్ చేసినట్టు సెట్ చేస్తున్నాడు ఆయన. టక్క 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 టెంపుల్ సెట్ అయితే ఏడు రోజుల్లోనే ఎంత చేశారంటే ఇది impossible sir. Hats off your dedication. Thank you so much sir. చెట్టు పేరు, జాతి పేరు, చెట్టు పేరు, మార్కెట్ అప్పుడు కూడా నేను కాకుండా కాదు. మనోజ్, thank you.
Crazy, craziest. So thank you.